హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో మటన్ బోటి కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. రెండు కలిపి చేశానండి నేను, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ని పావు కేజీ boti తీసుకున్నానండి. boti వేడి నీళ్ళల్లో ఉప్పు వేసి కడిగాను. త్రీ ఫోర్ టైమ్స్ కడగాలండి, లేకపోతే స్మెల్ వస్తుంది. ఎక్కువగా boti తినడానికి ఇష్టపడరు కదా, స్మెల్ వస్తుందని చెప్పేసి. ఇప్పుడు నేను చెప్తున్న ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుందాం. ఇందులోనే ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. మటన్లోకి కానీ చికెన్లోకి కానీ ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి. ఇప్పుడు మీకు నచ్చిన మసాలాలు వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. నేను బగారా మసాలాలు వేస్తున్నాను. రెండు ఆకులు, రెండు చెక్క, రెండు ఇలాచి, కొద్దిగా సాజీరా వేసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి చీల్చి వేసుకున్నానండి. రెండు ఆనియన్స్ని ఇలా సన్న కట్ చేసి వేసుకోవాలి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే ఇంకో ఆనియన్ని యాడ్ చేసుకోండి. మొత్తం కలిసేలా కలుపుకొని పిడికెడు పుదీనా ఇందులో వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇందులోనే ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పటికి ఫ్రెష్గా నూరి పెట్టింది అయితే చాలా రుచిగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా ఒకసారి కలుపుకొని ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ boti ఇందులో వేసుకొని కలిసేలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక టూ టమాటోస్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. మటన్లోకి కానీ చికెన్లోకి కానీ టమాటోస్ని ఎక్కువగా వేయకూడదు. చూస్తున్నారు కదా, వాటర్ యాడ్ చేయకముందే మనకు గ్రేవీ లాగా వచ్చింది కదా. మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ వేసుకున్నాక అలా కలపకుండా వదిలేసి టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదండి, ఒకసారి మొత్తం కలుపుకొని ఇందులోనే మీ స్పైసీకి సరిపడా కారం పొడిని వేసుకోండి. నేను టూ టేబుల్ స్పూన్ కారం పొడిని యాడ్ చేస్తున్నాను. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకో టే వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. మొత్తం ఒకసారి కలుపుకొని ఇలా కలుపుకున్నాక ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. నేను కొత్తిమీర ఎక్కువగా వేస్తానండి, మధ్య మధ్యలో వేస్తాను. కారం ఉడికే వరకు టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ సపరేట్ అయింది కదా. మొత్తం ఒకసారి కలుపుకొని వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ మటన్ ఉడికిపోయి ఉంటుందండి. ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం.
త్రీ విజిల్స్ అయితే వచ్చాయండి. చల్లారిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. చూస్తున్నారు కదండి, ఆయిల్ సపరేట్ అయింది. మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ మటన్ మసాలా వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి టెన్ మినిట్స్ పాటు. ఇందులోనే లాస్ట్గా గరం మసాలా వేసుకోవాలి వన్ టేబుల్ స్పూన్. ఒకసారి కలుపుకొని అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేయడమే. పైన కొద్దిగా కొత్తిమీర వేస్తున్నానండి. అంతే అండి, మటన్ బోటి కర్రీ రెడీ. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకి ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేస్తున్న ఈ వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకొంతమంది చూడడానికి ఛాన్స్ ఉంటుందండి. కింద బెల్ ఐకాన్ని మాత్రం టచ్ చేయండి. అలా చేయడం వల్ల నేను యూట్యూబ్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you.